అవనీ మండల మండనాయమాన లంకేశ్వర హరిరాజ ఇక్షుదండవన కుంజర శివ పూజా దురంధర పౌలస్య కుల భాస్కర సమస్త సౌభాగ్య ఫలశేఖర త్రికూటగిరి మార్తాండ త్రిలోక కంపన పరాక్రమ ప్రచండ శ్రీ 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 రావణేశ్వర సార్వభౌమ పరాక్ బహుపరాక్.
మంత్రి సామంతులారా, సేనానాయకులారా, విజయోత్సాహులైన వీరరాక్షస యోధులారా, మా ప్రపితామహుడైన చతుర్ముఖ బ్రహ్మ వరబలంతో, మా మాతృశ్రీ నిత్యార్చనతో ప్రసన్నుడైన మహాదేవుని కృపాబలంతో, మీ అందరి వీర కైంకర్యంతో మా దిగ్విజయ యాత్ర జయప్రదంగా సంపూర్ణమై ఈ సమస్త భూమండలం మా శ్వేత ఛత్రపు నీడలో నిలిచింది. మీ అందరికీ మా మనఃపూర్వక అభినందనాలు. ఈ ఆనందమయ సమయంలో మీ మీ అభీష్టాలను పరిపూర్ణం చేయాలని మా ఇచ్ఛ. మీ వాంఛలను నిస్సంకోచంగా నివేదించుకోవచ్చు. తమ్ముడా కుంభకర్ణ, నీవు ప్రారంభించు.
అగ్రజ, ముందే విన్నవించానుగా. శయనోత్సవం.
అనుగ్రహించాం. విభీషణ,
అగ్రజ,
నీ కోరికేమిటి?
సర్వలోకాలలోనూ ఇకనైనా శాంతి సౌభాగ్యాలు సత్యధర్మాలు సుస్థిరంగా సురక్షితంగా వర్ధిల్లాలనే నా అభిలాష.
సరే, పరిమిత బలులైన నరులతో పోరాటం మాకు రుచించదు. ప్రహస్త, ఈ భూలోకంలోని రాజులందరూ స్వతంత్రులై తమ తమ రాజ్యాలు శాంతి ధర్మాలు తప్పకుండా పాలించుకోవచ్చునని చాటింపించు.
చిత్తం. అంటే సాగించిన దండయాత్ర వ్యర్థమైనట్టే.
విచారపడకండి, మా చిన్న తమ్ముని మాట మన్నించదగింది. మానవులపై విజయం కూడా ఒక విజయమేనా? అయినా మహామంత్రుల మనోభీష్టం ఏమిటో?
లంకేశ్వర్ల కీర్తి ప్రచారమే. మానవలోక విజయంతో దానవులు సంతృష్టులు కాలేరు. తమ యశశ్చంద్రికలు సకల లోకాలకు వ్యాపించాలి. మనకు ఆజన్మ వైరులైన అమరులపై దాడి చేసి అమరావతిలో మీ విజయస్తంభం స్థాపించాలి.
తథాస్తు. కుంభకర్ణ, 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 అమరసీమపైకి సమర సన్నాహం, ఏమంటావు?
నా శయనోత్సవమా? అగ్రజ, ఒక లోకానికి ప్రసాదించిన శాంతిని మరొక లోకానికి నిషేధించడం న్యాయమా? మానవ రక్తంతో మలినమైన దేహాలను మళ్ళీ దేవరక్తంలో ముంచుతారా?
సమయంలో చక్కగా జ్ఞప్తి చేశావు విభీషణ. నిర్వీర్య మానవ రక్తంతో కలుషితమైన మా విజయశ్రీని దేవరక్తంతో పునీతం చేస్తాను. ప్రహస్త, మళ్లీ సమర సన్నాహం. రేపే అమరావతిపై దాడి. మ్రోగించండి రణవాయిద్యాలు, మ్రోగించండి.
నారాయణ.
మహర్షిచంద్రులకు అభివాదనం.
శ్రేయోస్. మంచి రసకందాయంలో వచ్చినట్లున్నాను. మీకేమైనా ఇబ్బంది కలిగించానా?
అదేమిటి నారద, నిత్య సంతోషులం, ఇబ్బంది అనేదే ఎరగం.
మీకు రాకూడదు, కానీ ఏం చేస్తాం, కాల వైపరీత్యం.
ఆనంద సమయంలో మహర్షుల నోట అశుభ సూచన.
<laughs> తమరు ఆనందంగా లేనిది ఎప్పుడు? కానివ్వండి కానివ్వండి, నృత్యగానాదులు త్వరగా పూర్తి కానివ్వండి. ఇంకెంతకాలం జరుగుతుంది పాపం?
విషయాన్ని వెంటనే వివరించండి నారద.
వివరించవలసినదంతా విషాద విషయమే. నా నోటితో ఎందుకు చెప్పిస్తావు దేవేంద్ర? లంకానగరం నుంచి జింకలాగా పరుగెత్తి అలకాపురంలో తలదాల్చుకుని అలమటిస్తున్న ఆ కుబేరుణ్ణి అడుగు. ఆ రావణాసురుడి దౌర్జన్యాలు అనుభవపూర్వకంగా వివరిస్తాడు. లంకాపతి అమరావతికి దండుతో బయలుదేరుతున్నాడు.
అమరావతి మీద రావణుని దండయాత్ర, అపాయం తప్పించుకునే ఉపాయం
ఉండనే ఉందిగా అమృత భాండం, అలాగుక్కెడు సేవించండి. ఆ రావణాసురుడు దేవదానవులు ఎవరి వల్ల మరణం రాకుండా మా నాన్నగారి వల్ల వరం పుచ్చుకున్నాడు. మీకు తెలుసుగా.
అయితే నారద, మీరే మమ్మల్ని ఆపద నుంచి రక్షించాలి.
నారాయణ నారాయణ. చుట్టమై వస్తే దయ్యమై పట్టిందని నా మీదే పెడుతున్నావు. ఇంద్ర, పుట్టుజోగిని నేనేమి చేయగలను చెప్పు.
ఇది వినోదానికి సమయం కాదు దేవర్షి.
నేనేది అదే. అవునా?
అవును.
నారదో కలహప్రియ అని నాపై వృథావాదు వేసి మీరంతా కట్టుకథలు కల్పించారు. కానీ ఇప్పుడు నా ప్రయత్నం యుద్ధ నివారణ. అవునా?
అవును.
నన్ను కలహప్రియుడనే లోకులు కాకులు, పలుగాకులు, అవివేకులు. అవునా?
అవును అవును అవును. మీరు చెప్పిందంతా నిజమే. మా ముప్పు తప్పించే మార్గం కూడా చెప్పండి మహర్షి.
చెప్పనిస్తేగా సావధానంగా విను. రావణుని విజయాలకు మూలం అతని నీతి బలం, అతని మాతృసేవా బలం. నిత్యశివ పూజా దురంధరురాలైన కైకసి ప్రాతకాలంలో సముద్ర తీరాన సైకతలింగం చేసి పూజించి ఆ ప్రసాదం కుమారునికిస్తుంది. ఆ ప్రసాద బలంతో, తల్లి ఆశీర్వాద బలంతో అజేయుడై మిడిసిపడుతున్నాడు. తల్లి శివ పూజ హళ్ళి అయిందో రావణుని బలం సున్నా అవుతుంది. అంతే.
ధన్యోస్మి ధన్యోస్మి.
నా పని నేను చేశాను. నారాయణ నారాయణ.
ప్రాతకాలంలో.
మహాదేవ, ఈనాడు నా పూజ నిరాకరించటానికి నేనేం అపరాధం చేశాను స్వామి? నా భక్తి శ్రద్ధల్లో ఏమైనా లోపం జరిగిందా? ఈ అశుభ సూచన మాటున ఏ విపత్తు దాచిపెట్టావయ్యా కరుణామయ?
అమ్మా, అమ్మా,
అమ్మను కాన్నాయన,
శివ శివ.
ఆ మర్యాద పోగొట్టుకున్నాను. నేను పరమ పాతకిని. సాగర తీరం నుంచి శివప్రసాదం తేకుండా రిక్తహస్తాలతో వచ్చిన అభాగ్యురాలిని.
అర్థమైందమ్మా, ఇది దేవతల తంత్రం. వైకుంఠుని అంట చూచుకొని సముద్రుడు వాయువు కలిసి చేసిన కుతంత్రం. వీరిని శిక్షించే ముందు వీరికి రక్షకుడైన ఆ నారాయణుణ్ణి నాశనం చేస్తాను.
రావణ,
ఆరతి ప్రసాదించమ్మా, ఆరతి ప్రసాదించు.
ఒక సైకితలింగం పోతే మరొక సైకితలింగం నిర్మించి పూజిస్తాను.
అమ్మా,
అందుకోసం నువ్వు విష్ణువుతో విరోధం పెట్టుకుంటావా? వద్దు నాయన, నిన్ను కన్ననాటి నుంచి ఏ భయంకర భావన నీ మనసులోకి రాకూడదని రేపవళ్ళు తపస్సు చేస్తున్నానో అది నీ మనసులోకి రానే వచ్చింది. ఆ మాట మరచిపో తండ్రి.
అమ్మా,
ఆ విష్ణువుతో విరోధం పెట్టుకునే వీరాధి వీరులైన దానవ చక్రవర్తులందరూ ధ్వంసమైనారు. హరిద్వేష దావానలానికి నీ శరీరం కూడా ఆహుతి చెయ్యొద్దు. శివుని సేవించినట్టే భక్తితో విష్ణువును భావించి చిరాయుష్మంతుడవు కానాయన.
శాంతం పాప. దేవాది దేవుడైన సదాశివునికి ఆ నయవంచకునికి సమాన గౌరవమా, భక్తితో పూజనమా అమ్మా? లంకాపతి రావణుడు శివునికే దాసుడు. మహేశ్వర సన్నిధిలో తప్ప మరెవరికి తల వంచడు, చేతులు జోడించడు. శివాంకితమైన మనస్సు శిరస్సు అన్ని దేవతలకు సమర్పించడం శివద్రోహం. అమ్మా, అమ్మా, ఆ మాట తప్ప మరేమైనా చెప్పు, శిరస వహిస్తాను.
నీవంత శివభక్తి తత్పరుడవైతే నా పూజను నిరాకరించిన గౌరీనాథుణ్ణి ఆశ్రయించి మెప్పించి అభిముఖుణ్ణి చేసేవాడివి. ఆయన అనుగ్రహం సంపాదించి నీ తల్లిని ఆనందపరిచేవాడివి రావణ. కానీ ఇలా నిష్కారణ వైరాలకు కాలు దువ్వి నీ యుద్ధదాహం చల్లార్చుకోవడానికి చాపల్యం చూపించవు. నీ అపరాధం మరచిపోయి అన్యులపై అపరాధాలు మోపుతున్నావా?
తెలుసుకున్నానమ్మా, నా తప్పు తెలుసుకున్నాను. నీ అనన్య భక్తిని అర్థం చేసుకున్నా. భక్తుని పూజ భగవంతునికి ప్రియమైనప్పుడు అడ్డగించే వారెవ్వరూ లేరు. పరమశివుడే ఆగ్రహించాడు. ఆయన్ని శాంతిపరచడమే మన ప్రథమ కర్తవ్యం.
అవునాయన.
అమ్మా, నా తపోబలంతో ఆ అంబికానాథుడి అనుగ్రహం సంపాదించి నీ పూజ కోసం ఆత్మలింగాన్ని తెస్తాను, ఆత్మలింగాన్ని తెస్తానమ్మా.
ఆత్మలింగం, శివుని ఆత్మలింగం. సైకతలింగానికి బదులు సదాశివుని ఆత్మలింగం.
అవునమ్మా, ఆశీర్వదించు.
వెళ్ళిరా నాయనా. క్రోధంతో సాధ్యం కాని దాన్ని ప్రేమతో సాధించి తీసుకురా. వెళ్ళిరా.
అలాగేనమ్మా.